కనబడి మతి భ్రమించి ఇలా భూమి కింద పీఠాలన్నీ కూడా కదిలిపోయి ఆయన అడ్డగోలుగా మాట్లాడుకుంటూ పోయిండ్రు. ఎంతసేపు బుకాయింపు ధోరణిలో ఆయన మాట్లాడే విధానం అంతా కూడా ఒక బుకాయింపు ధోరణిలో ఉంటుంది. వాళ్ళ పిట్టకథలు కట్టుకథలు చెప్పుకుంటూ ప్రజలను వాళ్ళ నాయన ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పిట్టకథలు కట్టుకథలు చెప్పి తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి ఆయన పుణ్యాన వాళ్ళ నాయన పుణ్యాన ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రాంతానికి ఒరగబెట్టింది ఏం లేదు. ఆయన ఇక్కడ ఉన్న అవినీతి భాగోతాన్ని కొంతమంది మీడియా మిత్రులు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతుంటే ఆయనకు పిచ్చి లేచినట్టయి ఆ మీడియా మిత్రులపైన అనేకమైన అవాకులు చెవాకులు పేల్చడం జరిగింది. వాళ్ళ నేను ఇవాళ అంటున్నా, ఆయనకు రాసేందుకు కొన్ని పేపర్లు ఉన్నాయి, ఏదో ఉన్నది, ఏదో పేపర్ వాళ్ళ పేరు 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 ఏదో ఉన్నది, నాకు తెలియదు, అది గుమస్తా తెలంగాణ అనుకుంటా. ఆ గుమస్తా తెలంగాణ, గుమస్తా ఛానళ్ళు, అలాగే కొంతమంది పెంచి పోషించిన యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా మా గౌరవ ముఖ్యమంత్రి పైన అనేకమైన అవాకులు చెవాకులు పేల్చుకుంటూ వస్తాం. అయినప్పటికీ మేము ఎప్పుడు కూడా సమయాన్ని కోల్పోలే. ఇవాళ చేసిన తప్పులన్నీ కూడా ఒక్కొక్కటి మీడియా మిత్రులు బయట పెడుతుంటే ఇవాళ వణుకు ప్రారంభమై వాళ్ళ మీద అవాకులు చెవాకులు పేల్చడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తుంది. ఇవాళ నిజంగానే అంత చిత్తశుద్ధి అయ్యను ఉనికి పెంచుకున్నట్టు ఉంది. అలా వాళ్ళ నాయన కూడా చాలా ప్రెస్ కాన్ఫరెన్స్లలో మాట్లాడుతుండే, ఎవరైనా మాట్లాడితే ఏయ్ కూసో అంటే నీ దుర అహంకారాన్ని ఇంకా కూడా నువ్వు తగ్గించుకోలే. ఇంకా అధికారం కోల్పోయినా కానీ నీ యొక్క అహంకారాన్ని ఇంకా కోల్పోకుండా ప్రశ్నించే గొంతులపైన అధికారంలో ఉన్నప్పుడు కూడా నువ్వు ప్రశ్నించే గొంతులను నొక్కిన ఇవాళ అధికారం కోల్పోయి కూడా నీ యొక్క అరాచకాల గురించి రాస్తుంటే మళ్ళీ వాళ్ళపైన కూడా ఇటువంటి దౌర్జన్యకరమైన దాడిని చేస్తున్నవి. ఇవాళ ఇటువంటి దానిని తీవ్రంగా ఖండిస్తున్నా. తక్కిన విషయాలన్నింటి కూడా పెద్దలు ప్రభుత్వ